వకుళాదేవిని వేంకటేశ్వరుని పెంపుడు తల్లిగా పూజించడం వెనుక ఉన్న కథ హిందూ పురాణాలలో ప్రముఖంగా చెప్పబడింది. ఈ కథ ప్రకారం వకుళాదేవి పూర్వజన్మలో శ్రీకృష్ణుడి పెంపుడు తల్లి యశోద. ద్వాపరయుగం చివరిలో శ్రీకృష్ణుడు తన తల్లి యశోదతో ఇలా అంటాడు: నేను నీకు ఇచ్చిన రుణం తీర్చుకోవాలి. కలియుగంలో నేను మరోసారి అవతరించినప్పుడు నువ్వు నా తల్లిగా జన్మించి నన్ను పెంచి నా ప్రేమను పొందుతావు. ఆ తరువాత కలియుగంలో యశోద వకుళాదేవిగా జన్మిస్తుంది. అదే సమయంలో శ్రీమహావిష్ణువు భూమిపై ధర్మాన్ని నిలబెట్టడానికి శ్రీనివాసుడుగా అవతరిస్తాడు. శ్రీనివాసుడు అడవిలో వేటాడుతూ వకుళాదేవి ఆశ్రమానికి చేరుకుంటాడు. వకుళాదేవికి పూర్వజన్మ జ్ఞాపకాలు లేనప్పటికీ శ్రీనివాసుడిని చూడగానే ఆమెకు చెప్పలేనంత ప్రేమ, వాత్సల్యం కలుగుతాయి. ఆమె అతన్ని తన సొంత కొడుకులా చూసుకుంటుంది. ఈ క్రమంలోనే శ్రీనివాసుడు పద్మావతీదేవిని చూసి ప్రేమిస్తాడు. శ్రీనివాసుడు తన వివాహ కోరికను వకుళాదేవికి తెలియచేస్తాడు. వకుళాదేవి ఒక తల్లిగా తన కొడుకు కోరికను సంతోషంగా స్వీకరిస్తుంది. ఆమె పద్మావతి తండ్రి ఆకాశరాజు వద్దకు వెళ్లి శ్రీనివాసుడితో వివాహం జరిపించమని అడుగుతుంది. ఈ విధంగా వకుళాదేవి తన కొడుకు పెళ్లి బాధ్యతలను కూడా ఒక తల్లిలా నిర్వర్తిస్తుంది. శ్రీనివాసుడు పద్మావతిని వివాహం చేసుకుని ఆ తరువాత వెంకటేశ్వరుడుగా తిరుమల కొండపై వెలసినప్పుడు వకుళాదేవి కూడా ఆయనతో పాటే ఉంటుంది. తిరుమల ఆలయంలో వెంకటేశ్వరుడికి నిత్యం సేవ చేస్తూ ఆయన సన్నిధిలోనే ఆమె కూడా కొలువై ఉంటుంది. ఈ కథ ద్వారా వకుళాదేవి కేవలం ఒక పెంపుడు తల్లి మాత్రమే కాకుండా ఆమె పూర్వజన్మలోని యశోద ప్రేమకు మరియు కలియుగంలో వెంకటేశ్వరుడిపై చూపిన అపారమైన మాతృప్రేమకు గొప్ప చిహ్నంగా నిలుస్తుంది. అందుకే భక్తులు వకుళాదేవిని వెంకటేశ్వరుని పెంపుడు తల్లిగా పూజిస్తారు. తిరుమల ఆలయానికి సమీపంలో వకుళాదేవికి ఒక ప్రత్యేక ఆలయం కూడా ఉంది. అక్కడ భక్తులు ఆమెను తల్లిలా భావించి పూజిస్తారు. ఈ కథ భగవంతుని లీలలలో తల్లి ప్రేమకు ఉన్న ప్రాధాన్యతను కూడా తెలియచేస్తుంది.